పాకిస్తాన్ మీద యుద్ధం ద్వారా భారత్ ఏం సాధించింది, you have failed అని చెప్పి ఇష్టం వచ్చినట్టు డిఫరెంట్ పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. మనం వింటున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు లేదా లెఫ్ట్ పార్టీ వాళ్ళు, వీళ్ళిద్దరూ ఎక్కువ మాట్లాడుతున్నారు. Right, that is their perspective. ఎవరికి ఏ అభ్యంతరం లేవు. అండ్ వాళ్ళని జనాలు ఎలా చూడాలో అలా చూస్తున్నారు కూడా. అంటే sometimes they are laughing at it, right? Despite all that, Bharat సాధించిన గొప్ప విజయాలు బయట లోపల రెండు ఉన్నాయి. బయట పాకిస్తాన్కి ఒక టర్కీ అండ్ అజర్బైజాన్ మినహా ఏ ఇతర దేశాలు బహిరంగంగా సమర్థన ఇవ్వలేదు. They faced off, ముఖం చాటేసి. అంతకుముందు పాకిస్తాన్తో ఎంత క్లోజ్గా ఉన్న దేశాలైనా మొహం చాటేసి, రైట్. తర్వాత ఏవో పేపర్లో కథనాలు ఇవి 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 రాఫెల్ జెట్లు ఏవో కూలిపోయాయని ఇది రైట్. దానికి సంబంధించి వాటిని కూల్చేసారు అని పేపర్లో కథనాలు వచ్చాయి, కానీ నోబడి సపోర్టెడ్ ప్రూఫ్. అంటే దాని మీద రాహుల్ గాంధీ కేంద్రంలో, I mean Delhi లెవెల్లో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కనుక ఆయన ఇద్దరు అడుగుతున్నారు, పాకిస్తాన్ ఎన్ని రాఫెల్ జెట్లు కూల్చేసిందో చెప్పండి. రైట్, బహుశా చెప్పగలిగిన ఫిగర్ అక్కడేం లేదు, ఎందుకంటే ఏది కూల్చి కూలి ఉండదు లేదు అని నేను అనుకుంటున్నాను. కూలి ఉంటే ఇప్పటికీ వార్తలు పుంకారు పుంకారులుగా వచ్చేవి. దేశంలో ఖచ్చితంగా అంటే కేంద్ర ప్రభుత్వం అన్నిటినీ నియంత్రిస్తుంది, మెజారిటీ మీడియా వాళ్ళదే అని చెప్తున్నప్పటికీ ఎక్కడైనా కూలిన ఇది కనపడి ఉంటే ఈ పాటికి సోషల్ మీడియాలో కానీ బీజేపీని వ్యతిరేకించే నేషనల్ మీడియాలో కానీ వార్తలు వచ్చేటివి రాలేదు. కానీ చాలా అద్భుతం ఏం జరిగిందంటే, బీజేపీ ప్రభుత్వం చేసిన కొన్ని పనులను భారతదేశంలో వాటిని ఎలా విమర్శించినా బయటికి వెళ్ళిన తర్వాత ఆ నాయకులు పాకిస్తాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, భారత్ చేసిన పనిని సమర్థిస్తున్నారు. సాల్మన్ ఖుర్షిద్ మాజీ విదేశాంగ మంత్రి, కాంగ్రెస్లో స్టాల్వర్ట్ ప్రముఖ లీడర్. ఆయన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వల్ల కాశ్మీర్ భారత్లో భాగంగా మారింది. ఇంతకుముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ కారణంగా అది సెపరేట్ ఎంటిటీ అన్న.